సేవ చేసరామయ్యా సేవకులలో పోవారా సర్వేశ.
శ్రీ గురువే బాబా నీకు సేవ చేసేదమయ్యా జనమరమమ్మ బ్రోవరా కృష్ణయ్య.
లోక లోకములెల్లా లోకరక్షక దాత లోకేశ్వరు నీవేరా సర్వేశ.
లోకలోకమునెల్లా లోకరక్షక నీవేరా కృష్ణయ్య.
లోకదిగాతీనా గోపురగిరివాస లోక లోకము నీవే లోకరక్షకు నీవేరా సర్వేశ.
శ్రీ గురువే బాబా నీకు సేవ చేసేదమయ్యా.
జై శ్రీమద్రమారమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద, భక్త ప్రహ్లాద భక్త గోవింద. ఆహా, ఏమిటి ఆశ్చర్యం! ఎవరు నా వెనుబడి ఇంతగా పడుతున్నాడంటే ఎవరై ఉండవచ్చును? నరుడు అనుకున్నాను. నరుడైతే ఎంత ఘోరా ఘోర అడవి కూడా సాధ్యం కాని పని. లేక నారాయణ అనుకున్నామా? నా ఇనోబడి ఎందుకు వచ్చినట్లు? అలాగైనా మరి దేవదేవుడు నరసింహదేవుడు చెప్తున్నాడే, ఆ మహావిష్ణువి నా వెనుబడి పడుతున్నాడా? అలాగైనా అందుకైనా నాడు మా తండ్రి గారికి సంతానం లేనప్పుడు మరి సంతానం ఇచ్చినాడు. మా తండ్రి గారు కూడా మాట ఇచ్చినాడు కదా, ఏనాడైతే ఆ వైకుంఠపురం వదిలి ఈ భూలోకానికి వస్తాను, ఈ భూలోకానికి వచ్చినప్పుడు నీ కూతురు లోక కళ్యాణం చేసుకొని మరి నీ ఇంటికి అల్లుడు చెప్పి మా తండ్రి గారికి ఆ మహావిష్ణువు మాట చెప్పుకున్నాడు కదా, ఆ మాట కోసమై నా ఇనుమబడి పడుతున్నాడేమో. అలా మహావిష్ణువే అనుకునే దానికి కరిలోడా అన్నాను, నల్లోడా అన్నాను, ఎగతాళి చేస్తున్నాను, ముసిలోడా అన్నాను. అందులోకైనా నన్ను పెళ్లి చేసుకున్నా. ఒకవేళ పెళ్లి చేసుకున్నా కానీ నేను ఆయనతో ఎలా జీవించగలిగేది? సరే, అందులో ఆ మహాత్ముడు, ఎందుకంటే ఇందులోకి నేను వేసిన వరమానం దీనికి 3 గడియల మూర్ఛ. ఎందుకంటే ఆ మహావిష్ణువు అయితే ఏ గడియలో పుట్టినాడో అటువంటి గడిలో పుట్టినది యొక్క వరమానం. ఆ మహావిష్ణువుకైతే ఎంత శక్తి ఉన్నదో ఈ వరమానం కూడా అంతే శక్తి ఉన్నది. అటువంటి దేహానికి ఈ వరమానం తగిలినదంటే ఈ 3 గడియల మూర్ఛ. అలా నరుడైతే ఈ పాలకులకు గురుసాటి అక్కడికక్కడే హతమారుస్తాడు. ఒకవేళ నారాయణుడే అనుకో, ఈ వరబాణము తగిలిన తర్వాత 3 గడియల ముహూర్తం మెలకాయ ఉంచుకొని తిరిగి మళ్ళీ నా చెంతకు వస్తాడు కదా, అప్పుడు వారి పాదాల మీద పడి వారిని లోక కళ్యాణం చేసుకొని మరి వారి రాజ్యానికి వెళ్ళదుగాక మా తండ్రి గారి కన్నా అంత మరి ఎందుకున్నది. అలాగైనా అదే ప్రకారం కాదు.
ఎందుకు అడిగినావు బాబా ఏమిటంటే నిన్ను, ఎందుకు అడిగినావు బాబా ఏమిటంటే నిన్ను?
చూడు,
మీ చెంచుగుడులో ఇలాంటి తేనీగలు ఉంటాయా?
మీ గణాధిపురానికి వెళ్ళాలంటే ఎక్కడో దూరంగా పోవాల.
కాదు, దగ్గరగా ఉంది చూడ.
మా చెట్టులు కూడా కనుక్కో దగ్గరలోనే. అందరికీ ఒక ప్రతీకారం.
మీ చెంచుగుడిలో తేనీగలు ఉన్నాయా?
మేము లేపేది అయ్యే ఎక్కడెక్కడ
అమ్మా మరి మా ఈ పెత్తేమో
ఎక్కడెక్కడ పేటలు లేకొచ్చి తేనె లేపుకొని తింటాం.
ఏదైనా భయమో మృగాలను భయపడకి ఏంటి భయం నాకు?
జుట్టు తేనెలు. అవునా?
చూడ, మీ చెంచు కూడా దగ్గరగా ఉంది. ఎంత మగవాడైనా మీ చెంచు కూడా తల తీసుకోవాలి.
చాలా దించుకొని గుడిసె పోవాలి.
మామూలు ఎలా ఉంటుంది తెలుసా?
ఎలా ఉంది మరి?
ఆహా, బాబు చూచుటకు బాపులతో తొటకు అరవలు వైరి కాదు చెలియా. బాపులతో తొటకు గోపురములు, మేడలు, మిద్దెలు, చిత్ర సైన్యములు చాలా వైభవంగా ఉన్నాయి కదా.
అవునా? ఇక ఏమి గలవో హరహరే సొగసులతోనా మొగ్గు పుట్టులో పాదమునరాని పాదమునరాని.
స్వామి దండనములు.
ఏమి
కట్టిపెట్టి మరి ఇంకా ఏమున్నాయి కూడా చెప్పు.
అంటే మగవారు మాట్లాడేది రంగు మాటలు, బొంకు మాటలు.
అంతే కదా,
ఆడవారు మాట్లాడేది మంచి మాటలు.
మంచి.
ఇక ఉన్నాము కదా. ఆహా, రథగజ తుర్రకములు ఒకలియ రమ్యముతో గలవే. రథగజ తురగములే రథగజ తురగములు ఒకలియ రమ్యముతో గలవే. రథ గజ చిత్ర సైన్యములు, రథాలు, గుర్రాలు, ఏనుగులు, వంటలు, సకల సైన్యములు మా ఊరిలో చాలా వైభవంగా ఉన్నారు.
అంటే రథములు, గుర్రాలు, ఒంటెలు, ఏనుగులు, సకల సైన్యాల మంది ఉన్నారు.
ఏనుగులు చాలా మంది ఉన్నారు.
మీరు ఉండే గృహము మంచి వాళ్ళు ఎవరురా? పాలకుడెవరు పురమేలేటి పాలకుడెవరు, పాలకుడెవరు, పాలకుడెవరు పురమేలేటి బలవంతుడెవరు స్వామి, బలవంతుడెవరు? చూడు, ఈయన సంపాదించిన ఒక ఊరికి ఒక రాజు గాని లేక ఒక పెద్దవాడు కానీ ఒక మంత్రి అనేవాడు ఉంటారు కదా.
అవునే అవునే.
మీ రాజ్యానికి పెద్దవారు అలా మంచివారు ఎవరు?
ఓహో,
ఏమన్నా కానీ
పీలేనికి ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఉండాల, వారి కింద సర్పంచ్ ఉండాల, ఎంపీటీసీ ఉండాలి. ఇట్లా మా రాజ్యానికి రాజు ఎవరు అడుగుతాం.
అవును,
ఆహా, రాజధాని మాకు ఉరమణి రజుకనే వినవే. రాజధాని మాకు రాజధాని మాకు ఉరమణి రాజుకనే వినవే. దేవదేవుడాని మామ దేవదేవుడాని. మా ఊరికి రాజులని, రాజులని, వీరుడు ధీరుడు దేవదేవుడు కూడా నేనే కదా.
అవునా?
అవును.
నీకు బంధులెవరు?
నీకు బంధువులెవరో నాకు చెప్పవేరా.
నీకు బంధువులు ఎవరు? నాకు చెప్పవేరా. తోకట వెందము చెట్టు వారము, తోకట వెందుము, తోకట వెందుము, తోకట వెందుము చెట్టు వారము, దోషమందుగాను స్వామి, దోషమందుగాను.
నా బంధువులు చెప్పాలా?
నీకు బంధువులు, నీ చుట్టాలు, నీ అయిన పోయిన వాళ్ళు, నీకు ఎవరెవరు తెలుపు.
అవులే. అవులే. ఇక్కడ వాళ్ళంతా నా బంధువులే.
ఇలా అయితే కానీ నాకేమే, ఇంకా ఎవరున్నారు?
చెప్పాలా?
వీళ్ళు కాకుండా కొత్త వాళ్ళు ఏమన్నా?
వచ్చేలా ఉండవు కానీ ఇక్కడ గాంధర్వ చేసుకుని మనం మన ఊరికి చెప్తాను.
అవునా? అలాగే.
అయ్యా బ్రహ్మోత్తమ, ఇక్కడ రండి రండి రండి.
వీళ్ళకి
ద్వారక లేపారా, ద్వారక లేపారా. గోయిందా గోయిందా
ఆఫీస్లో కన్నా.
గోయిందా. ఓ.